Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము సరిహద్దులు నియమించువాడు, సరిహద్దులు నియమించువాడు. ఇర్మియా గ్రంథం, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఇర్మియా గ్రంథము 5వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. సముద్రము దాటలేకుండానట్లును దాని తరంగము లెంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకయు ఉండునట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా? నా సన్నిధిని వణకరా? ఇదే యెహోవా వాక్కు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అలాగే ఆదికాండము 1వ అధ్యాయము 9-10 వచనాలు కూడా చదువుకుందాం. దేవుడు ఆకాశము క్రిందనున్న జలము ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును కాని పలుకగా ఆ ప్రకారమాయను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో మరి సముద్రమునకు సరిహద్దులు నియమించువాడు. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయం 22వ వచనం మనం చదువుకున్నట్లుగా సముద్రము మూడు భాగములు, ఒకటి భూమి ఒక భాగము అని అందరికీ తెలిసిందే. రెండు, దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక్కచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగా కానీ పలుకగా ఆ ప్రకారమాయను. అందును బట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి. ఆకాశము క్రింద జలములు ఒక్కచోటనే కూర్చబడి, ఒక్కచోటనే కూర్చబడి, ఎంత గొప్ప దేవుడో కదా మన దేవుడు. ఆరిన నేల కనబడును గాకాని పలుకగా ఆ ప్రకారమాయ. ఆయన పలుకులో ఎంత గంభీరత ఉంది. అంత మాత్రమే కాదు, మూడవదిగా అక్కడ గమనిస్తే దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. ఆరిన నేలకు భూమిని పెట్టాడు. ఆకాశం క్రింద జలములో ఒక చోటన కూర్చబడి ఆరిన నేల కనబడినట్లుగా చేశాడు. జలరాశికి ఆయన సముద్రమని పేరు పెట్టాడు. దేవుడు పెట్టిన పేర్లే భూమి, సముద్రమని పిలుస్తున్నాం. అవును, అందును బట్టి అని మనం స్తుతించాలి. భూమి కంటే సముద్రము ఎంత మెరుగ్గా ఉంది. సముద్రము పొర్లి వస్తే భూమి ఎప్పుడో మునిగిపోతుంది. అందుకే ఒక సామెత ఉంది కదా, నీరు పల్ల మెరుగు నిజము దేవుడెరుగు అనే సామెత అందరికీ తెలిసింది. ఆ నీరు సముద్రము నుంచి రాకుండా ఆయన సరిహద్దు పెట్టినట్లుగా చూస్తుంటున్నాం. సముద్రమునకు సరిహద్దు నియమించిన వాడు ఆయనే. ఆయనే సృష్టికి నిర్మాణకుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వాధిపతి అయినటువంటి దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు. అటువంటి దేవుణ్ణి మనం ఎంతగా స్తుతించాలి అంటే మన మనస్సు నిలకడగా ఉంచి మెలకువగా ఉండి ఆయన మనం ఎంతో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సముద్రము పొర్లి రాకుండా దేవుడు పెట్టిన హద్దులోనే అది తిరుగుతూ అక్కడక్కడే ఉన్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. భూమి హద్దుల్లో ఉండి అది తిరుగుతూ ఉంది. హద్దు మీరి మరి ఒకవేళ తిరిగితే మరి ఇక్కడ అది ఆయన సెలవు లేకుండా ఏది జరగదు. భూమి హద్దుల్లో ఉండే తిరుగుతూ ఉంది, హద్దు మీరి తిరుగుతూ ఉంది. ఎవరంటే మానవుడే. హద్దు మీరి తిరుగుతున్నది ఎవరంటే మానవుడే. భూమి ఆయన చెప్పినట్టు వింటుంది, సముద్రము ఆయన నియమించినటువంటి ఆ యొక్క హద్దుల్లో ఉంటుంది, సముద్రము ఆయన చెప్పినటువంటి మాట వింటుంది. అయితే హద్దు మీరి తిరుగుతున్నది ఎవరంటే మానవుడే. ఈ మానవుని కొరకై, ఈ మానవుని బాగు చేయుట కొరకై పరము నుండి భూలోకానికి మానవుడిగా వచ్చాడు. భూమిని సముద్రమును కలుగు చేశాడు. నాట నుండి నేటి వరకు అవి కలిగి ఉన్నాయి. మానవుడు కొంతసేపు కనబడి కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వాడుగా ఉన్నాడు. మానవుడి యొక్క బ్రతుకు అది నీటి మీద బుడగ లాంటిది, అది ఆవిరి లాంటిది, అది మరి పువ్వు లాంటిది, గడ్డి లాంటిది కూడా. దేవుడు తన హస్తాలతో స్వహస్తాలతో మరి చేసుకున్నాడు. నా మహిమ నిమిత్తమై నిన్ను ఈ భూమి మీద నేను ఉంచాను, నాకే మహిమ ఘనత ప్రభావములు నాకే చెల్లించాలి అని మానవుణ్ణి సృష్టించి మరి భూమి మీద పెడితే మానవుడు ఎదురు తిరుగుతూ తిరుగుబాటు చేస్తూ విరోధ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. భూమి సముద్రములే ఆయన పెట్టిన మరి హద్దుల్లో ఉండగా కొంతసేపు కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి మానవుని గతి ఏమిటి? ఒకరోజు మానవుడు దేవుని దగ్గర లెక్క ఒప్పచెప్పాలి. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగ చేస్తాను అన్నాడు. ఈ లోకంలో ప్రయాసపడుతున్నాడు, ఈ లోకంలో ఎటు పడితే అటు తిరుగుతూ ఉన్నాడు. భూమి అలా కాదు. ఆయన దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. జలరాశికి ఆయన సముద్రం అని పేరు పెట్టాడు. అయితే ఆకాశము క్రింద జలములు ఒక్కచోటనే కూర్చబడి ఆరిన నేల కడమన్నట్లుగా చూస్తున్నాడు. వాటి హద్దుల్లో సముద్రము హద్దుల్లో అక్కడ ఉంటుంది, సముద్రము అక్కడ ఉంటుంది. ఆయన చెప్పినటువంటి ఆ హద్దు మీరి అది రావటం లేదు. అయితే భూమి తన హద్దుల్లోనే ఉండి తిరుగుతూ ఉంది. ఈ మానవుడే గాలిపటంలాగా తిరుగుతూ ఉన్నాడు. నశించిన దాన్ని వెదికి రక్షించడానికి మనిషి కుమారుడు పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడు. మానవుడు దేవునికి లెక్క ఒప్ప చెప్పాలి. ఇది మానవులకు తెలియదు. తెలిసినా దేవుడు రాయిస్తున్నాడు. 62వ కీర్తన, 62వ కీర్తన 12వ వచనం చదువుదాం. 62వ కీర్తన 12వ వచనం. ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు, కాగా కృప చూపుటయు నిధి అని చెప్పి చూస్తాడు. కృప చూపుట నిధి. మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇస్తావు. ఆయన ప్రతిఫలం ఇచ్చేవాడు, కృప చూపించేవాడు, కృప కలిగిన దేవుడు. కృప కలిగిన దేవుని మాట వింటే పరలోకం. భూమి తన హద్దుల్లోనే ఉంటుంది. సముద్రము మరి నాకు ఉంచినటువంటి హద్దుల్లోనే అది ఉంటుంది. మానవుడే తిరుగుతున్నాడు, గాలిపటం ఎలా తిరుగుతుందో అలా తిరుగుతూ ఉన్నాడు. అయ్యా, ఒకవేళ ఇంకా రక్షింపబడలేదేమో, ఒకవేళ చనిపోతే చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం. అగ్నిగుండం ఉంది, వేదన ఉంది, ఏడుపు ఉంది, అంగలార్పు ఉంది. నమ్ముకో. ఈ లోకములో పాప భారము మోస్తున్నావు.
ఆ భారము దించి వేసుకోవాలి అంటే, ప్రభువా నేను ఘోర పాపిని, నా పాపాలకు రావాల్సిన శిక్ష ఎంతో భయంకరమైంటుండగా ఆ భయంకరమైనటువంటి వేదన నుండి, దుఃఖము నుండి, ఆ నరకము నుండి నన్ను తప్పించు ప్రభువా అని ఒక చిన్న మాట ప్రార్థన చేస్తే దేవుడు తప్పక నీ మాట ఆలకిస్తాడు. దాని హృదయంలో చేర్చుకో. సముద్రమైన మాట వింటుంది, భూమి అయిన మాట వింటుంది, అయితే మానవుడే వినకుండా తిరుగుతూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఆయన చెప్పినటువంటి మాటకు లోబడకుండా ఒకవేళ తిరిగితే, ఆయన మాటకు లోబడకపోతే నిత్య గుండము, అగ్నిగుండం ఉంది, యుగాయుగములు కాలే గుండము. ఆ గుండంలో పడకుండా ప్రభువా నేను ఘోర పాపిని, నా పాపాలకు రావాల్సిన శిక్ష భయంకరమైనట్టుగా నా పాపముల నిమిత్తమై, నా శాపముల నిమిత్తమై మీరు సిలువలో వ్రేలాడారు, మీరు రక్తం చిందించారు, నా కొరకై అవమానము, హేళన, నింద పొందారు. అయ్యా నన్ను కరుణించు ప్రభువా, నా కొరకు మరణించి సిలువ వేయబడి మరణించి తిరిగి లేచిన దేవుడు నాయన, నన్ను బ్రతికించు ప్రభువా అని ఒక చిన్న మాట ప్రార్థన చేస్తే, నీ హద్దులోనూ ఉండి అక్కడే నువ్వు ఉన్న చోట ఉండి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. నువ్వు ఆయన సొంత రక్షకునిగా అంగీకరిస్తే పరలోక పట్టణం ఉంది. నేడే రక్షణ దినం. రక్షణ నిర్లక్ష్యం చేయొద్దు. భూమి తన హద్దుల్లోనే ఉంది, సముద్రము దాని సరిహద్దుల్లోనే ఉంది. అయితే అవి రాకుండా ఆయన హద్దులు పెట్టాడు. మరి హద్దు మీరిపోతే, అందుకే కదా ఆజ్ఞాతిక్రమే పాపం, పాపం వలన వచ్చే జీతం మరణము అన్నాడు. ఆ మరణం నుండి తప్పించటానికి ఆయన మహారాజు అయి ఉండి, మహిమ కలిగిన రాజు అయి ఉండి ఆయన భూలోకానికి వచ్చాడు. ప్రాణం పెట్టడం ద్వారానే అందరికీ విమోచన, విడుదల కలిగింది. నువ్వు నమ్మితే నిత్య జీవం ఉంది. నువ్వే మరి ఒప్పుకుంటే మరి పరలోక పట్టణం ఉంది. ఈ యొక్క Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ప్రతిదినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారం కాబట్టి దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు అయ్యా దేవా తండ్రి. సముద్రమునకు సరిహద్దులు నియమించిన దేవుడు నాయనా, భూమిని తండ్రి ప్రభ తన హద్దుల్లో ఉంచిన దేవుడు, మానవుడే తండ్రి ప్రభ హద్దులు మీరు తిరుగుతూ ఉంటుండగా దేవా తండ్రి మీరు పిలుస్తూ ఉన్నారు. దేవా మీరెంత గొప్ప దేవుడు, సర్వసృష్టికి నిర్మాణకుడు నాయన. ఈ యొక్క ఉదయకాల వేళలో నేను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.